నమస్తే, నేను ప్రశాంత్. రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయినప్పటికీ తెలంగాణ అభివృద్ధిలో ఇంకా chandrababu గారి అనుచరులు ఉన్నారు అని చెప్పేసి Congress ప్రముఖ ఎమ్మెల్యే గారు కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఇంతకీ అతను ఎవరు, ఏమేం కామెంట్స్ చేశారనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత కూడా ఇప్పటికీ తెలంగాణ అభివృద్ధిలో chandrababu గారి అనుచరులు ఉన్నారు అని చెప్పేసి అయితే ప్రముఖ Congress ఎమ్మెల్యే కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. ఇంతకీ అతను ఎవరు, ఏం కామెంట్ చేశారు, ఎందుకు ఇప్పుడు చేయాల్సి వచ్చింది?
ఇప్పుడు anirudh Reddy Congress MLA, ఆయన ఈ కామెంట్లు చేశారు. chandrababu Naidu గారు అనుచరులు అలా కోర్టులు అన్నారు. chandrababu Naidu గారి కోర్టులు ఇవాళకి కూడా తెలంగాణలో వాళ్ళే రోడ్లు కాంట్రాక్టర్లు, వాళ్ళే ఇరిగేషన్ కాంట్రాక్టర్లు, వాళ్ళే ఎలక్ట్రిక్ కాంట్రాక్టర్లు, అందరూ వాళ్ళే కాంట్రాక్టర్స్ మొత్తం వాళ్ళేను అని చెప్పి ఆయన చేసినటువంటి కామెంట్ చేస్తూ కంటిన్యూషన్లు ఏమన్నారంటే, ఆంధ్ర వాళ్ళని తరిమి కొట్టాలంటే, అక్కడికి పంపించాలని అంటే ఎవరైతే ఈ కోర్టులు ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి కరెంటు, వాటరు, డ్రైనేజ్ కట్ చేయాలి. కట్ చేస్తే వాళ్ళ పాటికి వాళ్ళు ఆంధ్ర వెళ్ళిపోతారు, లేదంటే తెలంగాణలోనే ఉంటారు వాళ్ళు అనేటువంటి కామెంట్ ఆయన చేశారు. ఎందుకు చేశారు అని అంటే, బనకచర్ల బంద్ కావాలంటే chandrababu నాయుడు గారి కోర్టులో హైదరాబాద్లో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ ఇళ్ళకి విద్యుత్తు, వాటరు, డ్రైనేజ్ కట్ చేసేసేయాలి. వాళ్ళంతా chandrababu నాయుడు గారి కోర్టులు, వాళ్ళే ఇరిగేషన్లో, రోడ్లు అందరు కాంట్రాక్టులుగా ఉన్నారు అనేటువంటి కామెంట్ని ఆయన చేశారు anirudh Reddy. సో తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు వీళ్ళు చెప్పినటువంటి ఏంటి నినాదం? భౌగోళికంగా విడిపోదాం, అన్నదమ్ముల్లాగా కలిసి ఉందాం అని చెప్పారు. ఇదే కదా నినాదం.
అవును,
ఇక్కడ పంచాయతీ ఏం లేదు, తెలంగాణ ఆత్మగౌరవం కాబట్టి మా రాష్ట్రం మాకు ఇవ్వండి, మీ రాష్ట్రానికి మీరు వెళ్ళిపోండి, మీ రాష్ట్రం మీరు తీసుకోండి అని చెప్పారు. సో ఆ మేరకు అన్ని పార్టీలు లెటర్లు ఇచ్చాయి ప్రణబ్ ముఖర్జీ కమిటీకి. అన్ని పార్టీలు లెటర్లు ఇస్తేనే, అన్ని పార్టీలు అంగీకరిస్తేనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఒక kcr గారి పోరాటం వల్ల తెలంగాణ ఏర్పడింది అని అంటే అది brs పార్టీ వాళ్ళు చెప్పేటువంటి వాదన. బట్ తెలంగాణ ఉద్యమకారులను అడిగితే చెప్తారు,
అవును,
అన్ని పార్టీలు లెటర్లు ఇవ్వబట్టే అది సాధ్యమైంది, పార్లమెంట్లో ఆమోదం పొందింది బిల్లు అనేది ఎవరైనా చెప్తారు. సరే, ఆ ఉద్యమంలో ముందు ఉండొచ్చు ఇది kcr గారు. ఇప్పుడు స్వాతంత్ర ఉద్యమంలో అనేక మంది పార్టిసిపేట్ చేశారు, కానీ గాంధీజీ ముందున్నారు.
అవును,
అది గాంధీజీ గారు వల్లనే, కేవలం ఆయన వల్లనే స్వాతంత్రం వచ్చిందని చెప్తారు ఎవరన్నా?
లేదు.
లేదు. అలానే ఇది కూడా. సో ఇప్పుడు kcr గారు ఆయనేమో నేనే తెచ్చాను తెలంగాణ, నా వల్ల మీ అందరికి ఉద్యోగాలు వచ్చినాయి అని చెప్తారు ఆయన. కానీ వాస్తవంగా జరిగింది ఏంది? అన్ని పార్టీలు ఆమోదం తెలిపిన తర్వాత మాత్రమే, అందరు లెటర్లు ఇచ్చిన తర్వాత మాత్రమే ప్రణబ్ ముఖర్జీకి, ఆ ప్రణబ్ ముఖర్జీ కమిటీకి ఏకాభిప్రాయం సాధించిన తర్వాత మాత్రమే తెలంగాణ ఇచ్చారు.
తెలంగాణ అయిపోయింది, తెలంగాణ ఇచ్చారు. తెలంగాణ ఇచ్చిన తర్వాత తెలంగాణ డెవలప్మెంట్ అనేది ఎవరి కోసం, లేదా ఉనికి కోసం అని చెప్పి అన్నారు కదా.
అవును.
నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ మూడే కదా. ఈ నీళ్లు, నిధులు, నియామకాల్లో ఆంధ్ర వాళ్ళు ఉండకూడదుగా. మరి kcr గారు 2014 నుంచి 2023 ఆయన అధికారంలో నుంచి దిగిపోయేంత వరకు కూడా ఆయన చుట్టూ ఉంది ఆంధ్ర కాంట్రాక్టర్లు, ఆయన కుటుంబీకులు ఆంధ్ర కాంట్రాక్టర్లతో కలిసి వ్యాపారాలు చేస్తున్నారు. ఇవాళకి కూడా పెద్ద ఎత్తున హైదరాబాదులో ఆంధ్ర ఎవరైతే ఆ గుప్పిడి మంది ఆంధ్ర వాళ్ళు దోచుకున్నారు తెలంగాణ అని చెప్పేసి kcr గారు అన్నారో, ఆ గుప్పిడి మందిలో కొంతమందితోటి మీరు వ్యాపారాలు చేస్తున్నారా లేదా, కాంట్రాక్టులు చేస్తున్నారా లేదా, మీ హయాంలో కాంట్రాక్టర్లు అన్నీ ఆంధ్ర వాళ్ళు చేశారా లేదా, కాళేశ్వరం కట్టింది ఎవరు? మేఘా కృష్ణారెడ్డి కదా, ఆంధ్రానే కదా. ఒక్క ప్రాజెక్ట్ అయినా తెలంగాణ వాళ్ళకి ఇచ్చారా? మరి ఇంకా తెలంగాణ తెచ్చుకుంది దేనికి? పోనీ నియామకాలు అన్నారు, తెలంగాణ వాళ్ళకి ఏమైనా ఉద్యోగాలు ఇచ్చారా? ఇవ్వలేదు కదా. మరి ఇంక తెలంగాణ సాధించి ఏం సాధించారు? కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళు ఆర్థికంగా స్థిరపడటానికా? తెలంగాణ ఎందుకోసం సాధించినట్టు?
ఇప్పుడు ఉన్న
ఇవాళకి కూడా ఇప్పుడు anirudh reddy చెప్తున్నాడు, Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, ఇవాళకి కూడా chandrababu నాయుడు గారి కోర్టులు ఇక్కడే ఇరిగేషన్ టెండర్లు, రోడ్డు టెండర్లు అన్నీ వాళ్ళే పాడుకుంటున్నారు, అన్నీ వాళ్ళే చేసుకుంటున్నారు అని అంటున్నారు. చేసుకుంటారు, తెలంగాణని కాదు భారతదేశంలో ఎక్కడికైనా పోయి చేసుకుంటారు, ఆఫ్రికా కంట్రీలో కూడా చేసుకుంటారు. నిషేధిస్తారా? తెలంగాణ భారతదేశంలో భాగం కాదా? తెలంగాణలోకి రాకూడదా? మరి ఎందుకు చెప్తున్నారు ఇది అని అంటే బనకచర్లకు ముడిపెట్టి చెప్తున్నారు ఆయన. అంటే బనకచర్ల ఆగిపోవాలంటే ఇక్కడ ఉండే వాళ్ళని థ్రెటన్ చేయాలి అనే యాంగిల్లో ఆయన మాట్లాడుతున్నారు. ఒక Congress పార్టీ ఎమ్మెల్యే, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ప్రభుత్వం ఇక్కడ Congress ప్రభుత్వం ఉంది తెలంగాణలో, ఆయన ఏమంటాడు? విద్యుత్తు వాటరు కట్ చేయమంటారు. ఇది ప్రాథమిక హక్కులకు భంగం కదా, ఇది రెచ్చగొట్టేలాగా భారతదేశంలో ఉండేటువంటి పౌర హక్కులు, పౌర స్వేచ్ఛను హరించేటువంటి స్టేట్మెంట్ కదా ఇది. మరి ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి వాళ్ళని సస్పెండ్ చేయాలి కదా Congress పార్టీ, చేయలా. కారణం ఏంటంటే బనకచర్లని రాజకీయంగా వాడుకుంటుంది Congress పార్టీ, brs పార్టీ ఇంకొక వైపు వాడుకుంటుంది. brs పార్టీ ఏం చెప్తుంది? మేము పోరాడిన కారణంగానే బనకచర్లకు అనుమతి ఇవ్వలేదు సెంట్రల్ గవర్నమెంట్ అని చెప్పి brs పార్టీ చెప్తుంది.
అవును.
Congress వాళ్ళు ఏం చెప్తున్నారు? ఉత్తమ్ కుమార్ రెడ్డి నేను కలిసి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి లెటర్ రాయబెట్టి ఆగిపోయిందని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. అసలు బనకచర్ల వాస్తవం ఏంటి అనేది ఎవరు చెప్పట్లా.
ఎందుకు? దిగువ నీళ్లు. ఇప్పుడు సపోజ్ నీ ఇంటి మీద నుంచి వెళ్ళిపోయినటువంటి నీళ్లు మళ్ళీ తిరిగి వస్తాయి మీ ఇంటి మీదకి? రావు. వెళ్ళిపోయినటువంటి నీళ్ళు ఎక్కడో వాళ్ళు కట్టేసుకుంటుంటే, నీ ఇంటి మీద నుంచి వెళ్ళిపోయినటువంటి నీళ్లు ఆ దిగువ పక్కన కట్టేసుకుంటుంటే నీకు వచ్చే నష్టం ఏంటి? ఇది కదా వాస్తవం. దాన్ని ఎలక్షన్ మోడ్లోకి తీసుకెళ్ళి ఎలక్షన్ కోణంలో, లేదంటే ఓటర్స్ కోణంలో, లేదంటే ఓట్ల కోణంలో దాన్ని మలిచి రాబోయేటువంటి ఎన్నికల్లో ఏదో ఒక రకంగా లబ్ధి పొందాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉంది. రాజకీయ పార్టీలు అన్నీ చేస్తున్నాయి. బనకచర్లకి గోదావరిలో, తెలంగాణలో ఉండే గోదావరి నీళ్ళకి సంబంధం లేదు, అది సముద్రంలో కలిసిపోయే నీళ్ళు అవి. దానికి ముడిపెట్టి ఇప్పుడు రాజకీయాలు చేస్తున్నారు. వాస్తవాలు ఏంటనేది మాట్లాడుకుందాం రమ్మంటున్నాడు చంద్రబాబు నాయుడు. కేంద్ర ప్రభుత్వం కూడా మీరు మాట్లాడుకోండి దీనికి సంబంధించి అని చెప్తుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పూర్తిగా బనకచర్ల ప్రాజెక్టును ఆపేసిందా అంటే కాదు, ఆపలా. కేవలం అభ్యంతరాలు ఏదో ఉంటే ఆ అభ్యంతరాలని సెంట్రల్ వాటర్ కమిషన్ ఎదుటి పెట్టండి, దాంట్లో చర్చించిన తర్వాత దాని క్లారిఫికేషన్స్ తీసుకోండి అని చెప్పారు. చంద్రబాబు నాయుడు ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్లో కీలకంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా బనకచర్ల ప్రాజెక్ట్ని తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోలేరా? తెచ్చుకోగలరు. ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్నారు ఆయన, కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి. కానీ ఆయన ఏంటి, యాజ్ పర్ the procedure, ఇది వీటన్నిటికీ ప్రొసీజర్ ప్రకారమే అన్నిటికీ అనుమతులు కావాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన సరే ఆయన ప్రయత్నాలు ఆయన ఏదో చేస్తున్నారు ప్రొసీజర్ ప్రకారం. ఈ లోపుగా ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కోర్టులు లేదంటే ఆంధ్ర వాళ్ళు వాళ్ళ విద్యుత్తు లేకపోతే డ్రైనేజీలు ఇవన్నీ కట్ చేసి పంపించండి అని చెప్పి ఈయన చెప్తుంటే, కేటీఆర్ గారు ఏమో చిట్టినాయుడు అని ఆయన అంటుంటే, అంటే మీరు ఏం చేయదలుచుకున్నారు తెలంగాణని? తెలంగాణలో మీరు ప్రాంతీయ విద్వేషాలు లేపదలుచుకున్నారా, లేదంటే మత కలహాలు లేపదలుచుకున్నారా, లేదంటే ప్రాంతీయ విద్వేషాలు లేపదలుచుకున్నారా, లా అండ్ ఆర్డర్ ఉండకూడదు అనుకుంటున్నారా? ఈ విధంగా చేస్తే పారిశ్రామికవేత్తలు వస్తారా? పారిశ్రామికవేత్తలు రాకపోతే ఉద్యోగాలు ఉంటాయా? ఇవాళకి కూడా మరి kcr గారు చెప్పారు కదా, మన తెలంగాణ మనకే, మన నీళ్లు మనకే, మన ఉద్యోగాలు మనకే అని చెప్పారు కదా.
సో
మరి హైదరాబాద్లో లెక్కేసుకుంటే దాదాపు 13 నుంచి 18 లక్షలు, 15 లక్షల మధ్యలో ఉంటారు ఉద్యోగులు సాఫ్ట్వేర్ రంగంలో. ఎంతమంది తెలంగాణలో ఉన్నారు? ఇవాళకి కూడా సర్వే ప్రకారం 15%కి మించి లేరు తెలంగాణ వాళ్ళు. మిగతా వాళ్ళంతా నాన్ తెలంగాణ ఉద్యోగులు. మరి దీనికి సమాధానం చెప్పండి. IT రంగాన్ని నేను డెవలప్ చేశానని చెప్తున్నారు కదా kcr గారు, కేటీఆర్ గారు చెప్తున్నారు కదా, ఐకాన్ నేను డెవలప్ చేశానని చెప్తున్నారు కదా. మరి ఎంతమంది తెలంగాణ వాళ్ళకు ఉద్యోగాలు వచ్చాయో లెక్క తీయమనండి. ఇవన్నీ నగ్న సత్యాలు. రాజకీయాల కోసం మీరు వెళ్ళి ప్రజల్ని కన్విన్స్ చేయండి, అంతేగాని వాళ్ళలో భావోద్వేగాలు రెచ్చగొట్టి దాంట్లో నుంచి మీరు ఓట్లు సంపాదించుకోవటం అనేది దుర్మార్గం.
ఎంతమంది ఉద్యోగాలు మీరు 2014 నుంచి వచ్చిన తర్వాత మీరు ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించారో లెక్క తీయమనండి.
అవును.
అంటే ఆంధ్ర వాళ్ళు తప్ప అందరూ ఉండొచ్చా తెలంగాణలో? బీజేపీ వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ రాజకీయాలు చేయొచ్చు, Congress పార్టీకి సంబంధించి ఢిల్లీ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ రాజకీయాలు చేయొచ్చు. chandrababu Naidu గారు రాకూడదా? ఎందుకు? chandrababu Naidu గారు కృష్ణా వాటర్ తీసుకొచ్చారు ఆంధ్ర హైదరాబాద్కి, మంచినీళ్ళ ప్రాజెక్ట్ తీసుకొచ్చింది ఆయనేగా, హైటెక్ సిటీ కట్టి ఐటీని ప్రమోట్ చేసింది ఆయనేగా, ఎయిర్పోర్ట్కి డిజైన్ చేసింది ఆయనేగా, ఔటర్ రింగ్ రోడ్ డిజైన్ చేసింది ఆయనేగా, ఫ్లైఓవర్లు కట్టింది ఆయనేగా, అందుక బిజినెస్ స్కూల్ పెట్టించింది ఆయనేగా, ఇంటర్నేషనల్ బిజినెస్ స్కూల్ IBS. మరి ఇవన్నీ చేసినందుకు chandrababu Naidu గారు రాకూడదు, మిగతా ఎవరైనా రావచ్చు. ఇదేనా మీ పాలసీ? దానికి మళ్ళీ Congress వాళ్ళు కూడా అదే పందాలో వెళ్తున్నారు. ఇప్పుడు anirudh Reddy చేసిన కామెంట్లు కూడా అలానే ఉన్నాయి. ఇప్పుడు anirudh Reddy ఏం చెప్తున్నాడు? నీళ్లు విద్యుత్ కట్ చేయాలంట.
<laughs>
కట్ చేయమనండి, గవర్నమెంట్ ఊరుకుంటుందేమో. గవర్నమెంట్లో ఎమ్మెల్యే అయినా ఒక బాధ్యతయుతమైన ఎమ్మెల్యే మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం? ప్రజాస్వామ్యయుతంగా మాట్లాడుతున్నామా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా మాట్లాడుతున్నామా, పౌర హక్కులకి చట్టానికి విరుద్ధంగా మాట్లాడుతున్నామా అని ఆలోచించుకుని మాట్లాడాలి. ఇప్పుడు ఈ సోకాళ్ళు ఈ మాటలు చెప్పేవాళ్ళందరూ కేవలం రాజకీయం కోసం తప్పితే, భావోద్వేగాలు రెచ్చగొట్టి రాజకీయాలు చేయాలనుకుంటే తప్పితే వాస్తవాలను బయటికి ఏమనండి. తెలంగాణ తీసుకొచ్చారు. వెల్, తెలంగాణ తీసుకొచ్చిన తర్వాత తెలంగాణ పౌరులకి ఏంటి లాభం జరిగింది, ఏం లాభం జరిగింది చెప్పమనండి. తెలంగాణ వచ్చిన తర్వాత నార్త్ వాళ్ళందరూ ఎక్కువ అయ్యారు. ఇక్కడ నార్త్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు తెలంగాణ వాళ్ళకన్నా హైదరాబాద్లో. ఉద్యోగాలు చేసుకునే వాటిలో హై స్కిల్డ్ కంపెనీల్లో, స్కిల్డ్ మేజర్ మేజర్ కంపెనీల్లో మొత్తం స్థానికేతల్లో ఉన్నారు. kcr గారు ఏం చెప్పారు? 75% స్థానికులకు ఉద్యోగాలు నేను ఇప్పిస్తాను అన్నాడు. యాడ ఇప్పించారు? ఇప్పివ్వనండి. 75% స్థానికులకు ఉద్యోగాలు ఉండేలాగా నేను చేస్తానన్నాడు ఉద్యమం అప్పుడు. చేయమన్నాడు. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు కదా, ఎక్కడ చేశాడు? కంపెనీలకి ల్యాండ్స్ ఇచ్చారు కదా, మరి అప్పుడు ఇది ఈ నామ ఇది పెట్టచ్చు కదా. తెలంగాణ వాళ్ళకి 75% ఇవ్వాలి, లేదంటే ఇక్కడ కంపెనీలు పెట్టడానికి లేదని చెప్పి ఇవ్వాలి కదా, మరి ఎందుకు ఇవ్వలేదు? సో ఇవన్నీ వాస్తవాలు. ఈ వాస్తవాలను ప్రజలు గ్రహించారు. అందుకే 2023 ఎన్నికల్లో kcr గారిని కింద కూర్చోబెట్టారు, దించారు అధికారంలో నుంచి. Congress వాళ్ళు కూడా అదే పందాలు వెళ్తాము, మేము ప్రాంతీయ విద్వేషాలను రెచ్చగొడతాం అని అంటే వాళ్ళకు కూడా తెలంగాణ సమాజం ఎప్పుడు ఏది చేయాలో అది చేస్తుంది.
Thank you sir.